సంగారెడ్డి జిల్లా తెల్లాపూర్ మున్సిపాలిటీ కొల్లూరు గ్రామంలో నిన్న తాజా మాజీ కౌన్సిలర్ మయూరి రాజ్గౌడ్ ఆధ్వర్యంలో పోచమ్మ అమ్మవారి బోనాల ఊరేగింపు, తొట్టెల ఊరేగింపు, పోతురాజు నృత్యాలు వైభవంగా జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో దయానంద్ గౌడ్, ప్రకాష్ గౌడ్, సుధాకర్ గౌడ్, బాలరాజ్ ముదిరాజ్, మల్లేష్ ముదిరాజ్, మేస్త్రి శ్రీనివాస్, మధు యాదవ్, రాజు యాదవ్, కుర్మశ్రీను పాల్గొన్నారు.
ఈరోజు మా కొల్లూరు గ్రామంలో పోచమ్మ తల్లి బోనాల పండుగ రంగరంగ వైభవంగా ప్రతి సంవత్సరం ఏ విధంగా జరుగుతుందో అదేవిధంగా ఈ సంవత్సరం గిట పొద్దున్నుంచి ఇన్ని బోనాలు తీసినా కానీ సాయంత్రం టైంలో గిట ఇన్ని బోనాలు వెళ్ళడం అనేది ఆ అమ్మవారికి మేము చేసుకున్న ఏ జన్మలో చేసుకున్న సుకృతమో. కానీ ప్రతి సంవత్సరం ఎంతో పెద్ద ఎత్తున చేస్తున్నాము. కానీ ఈ సంవత్సరం అనుకోని కారణాల వల్ల కొంచెం ఒక మిడిల్గా చేయడం జరిగింది. ఈసారి ఆ తల్లి మా అందరినీ, మా గ్రామంలో మా అందరినీ చల్లంగా చూస్తే మళ్ళా సంవత్సరం అసలు చరిత్ర చెప్పుకోదగ్గ ఆషాఢ మాసం ఈ ఒక్క నెల ప్రతిరోజు ఈ నెలలో రోజు బోనాలు ఏదో ఒక ఏరియాలో బోనాలు జరుగుతూనే ఉంటాయి. ప్రతి రంగరంగ పూతరాజులే కానీ ఎన్నో నృత్యాలు, ఎన్నో రకరకాల ప్రోగ్రాములు చేస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరికి బోనాల పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆ తల్లి అందరిని చల్లంగా చూడాలి, వర్షాకాలం బాగా కావాలని ఆ తల్లిని కోరుకుంటూ అందరు బాగుండాలని కోరుకుంటూ ప్రతి బోనాల పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.